హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే 7,500 రూపాయలు ఎప్పుడెప్పుడు ఇస్తారా రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వారికైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా నిధులు విడుదలపై వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు మనకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రాబోతుంది. కాకపోతే ఈసారి అందరికైతే ఇవ్వట్లేదట, కొంతమందికి మాత్రమే ఆశ్రయ మనకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇస్తున్నామని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ రోజు నుంచి మనకి డబ్బులు విడుదల చేస్తుంది మన ప్రభుత్వం అనేది దాని గురించి మనం అయితే పూర్తి డీటెయిల్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నులు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు రైతు భరోసా కానీ రైతు బీమా కానీ రైతులకు సంబంధించిన ఎలాంటి పథకాలు వచ్చినా సరే మన గవర్నమెంట్ తరఫున అవన్నీ నేనైతే అప్డేట్ అయితే మీకైతే ఇస్తుంటాను. కాబట్టి మన ఛానల్కి అయితే మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న 7,500 రూపాయలు ఎకరానికి మన రైతు భరోసా గురించి అయితే గొప్ప శుభవార్త చెప్పారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల అవుతుందట. అది కూడా గతంలో వాళ్ళు ఏదైతే సర్వే అయితే చేసుకున్నారో అదే సర్వే ప్రకారంగా డబ్బులు అయితే ఇస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు 25,000 కోట్ల రూపాయలని దాదాపు ఎవరైతే బడా బాబులు బిజినెస్ బాబులు ఉంటారో వాళ్ళకి మాత్రం వెళ్ళాయట. సో ఈసారి వచ్చేసి అలా కాకుండా మనం రైతులకే రైతు భరోసా ఇవ్వాలి అని నిర్ణయం అయితే తీసుకున్నారని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే 15 ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. దానికంటే మించి అయితే మనకైతే ప్రజెంట్ అయితే దాని గురించి అప్డేట్ అయితే లేదండి. 15 ఎకరాల లోపు ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే వస్తుంది. అది కూడా మనకైతే కొత్త సంవత్సరం నుంచి విడుదల చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే 12వ తారీఖు డిసెంబర్ నెల మనకి గురువారం రోజున అప్డేట్ అయితే వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే ఈసారి వచ్చేసి ఎవరైతే మనకి కౌలు రైతులు అయితే ఉన్నారో వాళ్ళకు కూడా డబ్బులు అయితే ఇస్తారంటే వాళ్ళకు కూడా డబ్బులు అయితే ఇస్తారటండి. వాళ్ళకు ఎప్పటి నుంచి డబ్బులు ఇస్తారంటే యాసంగి పంట సంబంధించిన ఏదైతే పంట వేస్తారో దానికి సంబంధించిన డబ్బులు మాత్రమే ఇస్తామని మనకైతే హామీలో చెప్పడం జరిగిందండి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి డబ్బులు అయితే వస్తున్నాయి, మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మనకి 15 ఎకరాల లోపు ఉన్న రైతన్నలకి అలాగే కూలి మనకైతే కౌలు రైతులకు వచ్చేసి మనకి వచ్చే యాసంగి పంట నుంచి ఇస్తారట. అది కూడా డేట్ అయితే దగ్గరికి అయితే వచ్చేసింది కాబట్టి మ్యాక్సిమం రెండు ఒకదాని తర్వాత అయితే వస్తాయి. అంటే మనకు ఒక నెల రెండు నెలల్లో వచ్చేసి ఎకరానికి సంబంధించిన 15,000 రూపాయలు జమ చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి లేట్ అయినా సరే డబ్బులు ఇస్తామని మనకి చెప్పడం అయితే జరిగిందండి. సో డబ్బులు వచ్చే వరకు అయితే నాకైతే డౌట్ అయితే ఉంది. సో వచ్చిన తర్వాత మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. దానికంటే ముందు ఏ అప్డేట్ వచ్చినా సరే వీడియో అయితే తీసుకొస్తాం మన రైతన్నల కోసం. ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఓకేనా? సో లేట్ చేయకుండా మనం అయితే కంపల్సరీ.